భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు స్నానం చేయాలా? ఎటువంటి నియమాలను పాటించాలి? భార్యాభర్తలు కలిసిన తర్వాత ఏమి చేయాలి? ఎటువంటి నియమాలను పాటించాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. పూర్వకాలంలో ఇంటిలో పెద్దవారు ఉండేవారు కాబట్టి వారు ప్రతి విషయం గురించి వివరంగా చెప్పేవారు. అయితే ఈ రోజుల్లో ఇంటిలో పెద్దవారు ఉండడమే తగ్గిపోయింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా ఉమ్మడి కుటుంబాలు చీలి చిన్న చిన్న కుటుంబాలుగా మారిపోతున్నాయి. కనుక ఈ రోజుల్లో ఇలాంటి సందేహాలు వచ్చినప్పుడు అడగడానికి ఇంటిలో పెద్దవారు ఉండడం లేదు. అలాగే ఒకవేళ ఇంటిలో పెద్దవారు ఉన్నా కూడా ఇలాంటి సందేహాలు అడగవచ్చా అని, ఇలాంటివి అడిగితే ఎదుటివారు ఏమనుకుంటారు అని తమలో తామే అనుకుంటూ అసలు ఇలాంటి సమయంలో ఎటువంటి నియమాలను పాటించాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. తద్వారా భార్యాభర్తలు కలిసిన తరువాత కొంతమంది నియమాలను కూడా పాటించడం లేదు. కానీ భార్యాభర్తలు కలిసిన తర్వాత కొన్ని నియమాలను పాటించాలని, అలా పాటించకపోతే మహాదోషాలు చుట్టుకుంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఎటువంటి నియమాలను పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు అనగా భార్యాభర్తలు రాత్రి సమయంలో కలిసిన తర్వాత మరుసటి రోజు నిద్ర లేచిన తర్వాత ముందుగా ముఖము కడుక్కొని నేరుగా స్నానం చేసి రావాలి. అలా కలిసిన తరువాత వంటగదిలోకి మరియు పూజా మందిరంలోకి ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళకూడదు. వంటగదిలోకి వెళ్ళి వంట చేయకూడదు. ఈ రోజుల్లో చాలామంది జీవితం హడావిడిగా కొనసాగిపోతుంది. ఉదయం లేచిన వెంటనే భర్తను ఆఫీసుకు పంపించాలని, పిల్లల్ని స్కూల్కి పంపించాలని ఇలా టైం లేక చాలామంది ఇలాంటి సమయంలో కూడా నేరుగా వంటగదిలోకి వెళ్ళి వంట ముగించుకుని అందరినీ బయటకు పంపించిన తర్వాత స్నానం చేస్తారు. కానీ ఇలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. మీరు వంట చేసేటప్పుడు మీరు పట్టుకునే ప్రతి వస్తువులో కూడా ప్రతికూల శక్తులు చేరతాయి. అలా చేరడం వలన ఆ వస్తువులతో చేసిన ఆహారం తింటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి.
అంతేకాకుండా స్త్రీ కలిసిన తరువాత వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ను వెలిగించడం ద్వారా దోషం అనేది అంటుకుంటుంది. అగ్నిదేవుడు పవిత్రుడు. అలాంటి అగ్నిని భార్యాభర్తలు కలిసిన తర్వాత స్నానం చెయ్యకుండా వెలిగించకూడదు. ఇక రెండో విషయం ఏమిటంటే స్త్రీలు తప్పకుండా తలస్నానం చేయాలా. తలస్నానం చేసిన తర్వాత మాత్రమే పూజ చేయాలా అనే సందేహం ఉంటుంది. భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు స్త్రీలు తలస్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలు స్నానం చేసి నిత్య దీపారాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఆడవారి యొక్క పాపిట్లో గంగాదేవి కొలువై ఉంటుంది. గంగాదేవి ఎంతో పవిత్రురాలు. గంగాదేవి మన పాపిట్లో కొలువై ఉండడం వలన ఇలా భార్యాభర్తలు కలిసిన తర్వాత భార్య తలస్నానం చేయవలసిన అవసరం లేదని శాస్త్రాలు చెబుతున్నాయి. కానీ కొన్ని ప్రత్యేకమైన రోజులలో అనగా ఏమైనా ఇంటిలో వ్రతాలు ఉన్నప్పుడు, నోములు ఉన్నప్పుడు, లేదా ఏదైనా పుణ్యక్షేత్రాలకి వెళుతున్నప్పుడు, లేదా గుడికి వెళుతున్నప్పుడు తప్పకుండా స్త్రీలు తలస్నానం చెయ్యాలని నియమం ఉంది. ఇక మగవారు అయితే తప్పకుండా భార్యాభర్తలు కలిసిన తర్వాత తలస్నానం చేయాలి. భర్త తలస్నానం చేసిన తర్వాత మాత్రమే నిత్య దీపారాధన చేసుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. భార్యాభర్తలు కలిసిన తర్వాత అవే బట్టలతో ఇంటిలో తిరగకూడదు. అలా తిరగడం వలన ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీ అనేది చేరుతుంది. తద్వారా ఇంటిలో కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, సంతోషం లేకపోవడం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా దోషం తగులుతుంది. భార్యాభర్తలు కలిసిన తర్వాత పక్క బట్టలను మార్చుకోవాలా అనే సందేహం ఉంటుంది. పక్క బట్టలను అనగా దుప్పట్లను తప్పకుండా మార్చుకోవాలి. ఎందుకంటే భార్యాభర్తలు కలవడం అనేది ఒక పవిత్ర కార్యం అయినా కూడా భార్యాభర్తల కలయిక వలన నియమాలను పాటించకపోతే దోషం తగులుతుంది. ఇంటిలో ఎప్పుడైనా నోములు, వ్రతాలు చేసుకునేటప్పుడు ముందు రోజు భార్యాభర్తలు కలవడం నిషేధం అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా కలవడం వలన మళ్ళీ ఇంటిలోకి మైలు అంటుకుంటుందని పూజలు వ్రతాలు చేసేటప్పుడు తప్పకుండా ముందు రోజు భార్యాభర్తలు కలవకూడదని చెబుతున్నారు. ఇంటిలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆ పిల్లలను పక్కన ఉంచి భార్యాభర్తలు కలవకూడదు. ఇలా కలవడం వలన పిల్లలకు చూపులు అనేవి తగులుతాయని, అలా చూపుడు తగలడం వలన పిల్లలు ఎక్కువగా ఏడవడం, అనారోగ్య సమస్యలు రావడం, అదేవిధంగా లావుగా ఉన్నవారు సన్నగా అయిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కనుక ఇంటిలో చిన్నపిల్లలు ఉన్నప్పుడు భార్యాభర్తలు వారిని పక్కనే ఉంచుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ కలవకూడదు. చిన్నపిల్లలు పక్కన పెట్టుకుని కలవడం వలన చిన్నపిల్లలకు ప్రతికూల శక్తులు అనేవి తగులుతాయి. మరుసటి రోజు పిల్లలు లేవకముందే స్నానం చేసి తర్వాత మాత్రమే పిల్లల ముఖం చూడాలి. కనుక ఎప్పుడైనా భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజు తప్పకుండా పక్క దుప్పట్లను మార్చుకోవాలి. తప్పకుండా స్నానం చేసిన తర్వాత మాత్రమే ఇంటిలో తిరగాలి, వంటగదిలోకి వెళ్ళాలి, పూజా మందిరంలోకి వెళ్ళాలి. అలా కాని పక్షంలో దోషాలు తగులుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే పూర్వకాలంలో పెద్దవారు భార్యాభర్తలకు కొత్తగా పెళ్ళి అయిన తరువాత, కార్యం జరిగిన తరువాత భార్యాభర్తలు ఇద్దరిని తలస్నానం చేసి రమ్మని చెప్పేవారు. అలా తలస్నానం చెయ్యకుండా కొత్త పెళ్లి కూతురిని వంటగదిలోకి, పూజా మందిరంలోకి రానిచ్చేవారు కాదు. ఎంతో నిష్టగా నియమాలను పాటించాలని చెబుతూ ఉండేవారు. ఈ రోజుల్లో అలాంటి విషయాలు ఎవరూ చెప్పడం లేదు. కాబట్టి ఇలా మేము వీడియో ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయగలరు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.